Welcome to MANA NEWS. వార్తలు చదువుతుంది సుమలత. సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి మండల కేంద్రంలో బుధవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముమ్మరంగా ప్రచారం నిర్వహించారు.
భువనగిరి కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి చామల కిరణ్ కుమార్ రెడ్డి గెలుపు కోసం ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో తిరుమలగిరి మున్సిపల్ చైర్పర్సన్ శాగంటి అనసూయ రాములు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు నరేష్ చారి, కౌన్సిలర్ ప్రియలత రాము గౌడ్ ఇంటింటికి తిరుగుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఎమ్మెల్యే మందుల సామేలు కాంగ్రెస్ పార్టీలో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తున్నారు. భువనగిరి పార్లమెంటు పరిధిలో దాదాపు లక్ష మెజారిటీతో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఆగస్టు పదిహేను లోపు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు లక్షల రుణమాఫీ ప్రకటించనున్నారని తెలియజేశారు. న్యూస్ కవరేజ్ మన news special reporter Subhash.
Bhuvanagiri Congress అభ్యర్థిగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని మేము అత్యధిక మెజారిటీతో గెలుపొందటానికి తిరుమలగిరి మున్సిపల్ పరిధిలో కాంగ్రెస్ అభ్యర్థులందరం కూడా మేము ప్రచారం ప్రచారం చేయడం జరుగుతుంది. ప్రభుత్వం వచ్చి రాగానే మహిళలందరికీ కూడా ఉచిత బస్సు సౌకర్యం కల్పించడం జరిగింది. పదకొండు వందలు పన్నెండు వందలు పెట్టి కొని గ్యాసు ఈరోజు మేము ఐదు వందలు పెట్టి ఐదు వందల రూపాయలు మాత్రమే పెట్టి కొనుగోలు చేయడం జరుగుతుంది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత. అంతేకాకుండా ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. ఇంకా మంచి ఉపయోగకరమైనది ప్రజలకు ఏంటంటే ఆరోగ్య బీమా పది లక్షల రూపాయల బీమా మనకు మన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మాకు అందుబాటులోకి తీసుకొచ్చింది. తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామేల్ గారిని యాభై ఒక్క మెజారిటీతో మేము ఏ విధంగానైతే గెలు గెలిపించుకున్నామో అంతే అంతకంటే ఎక్కువ కష్టపడి మేము భువనగిరి అభ్యర్థి మా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని లక్ష మెజారిటీతో మేము ఈరోజు గెలిపించుకుంటామని ధీమా మేము మీతో వ్యక్తపరచుకుంటున్నాను. రాష్ట్రంలో పదిహేడు కాంగ్రెస్ సీట్లలో పద్నాలుగు సీట్లు మేము ఖచ్చితంగా గెలుపొందుతామని నేను ఈ విధంగా తెలియజేసుకుంటున్నాను. ప్రచారంలో భాగంగా చామల కిరణ్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో మేము గెలిపించుకోదలుచుకున్నామని తెలియజేస్తున్నాను.